పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా డెబ్బైకి పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయని, మలేరియా కేసులు నమోదు కాలేదని జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్ తెలిపారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం నందిమేడారంలోని రైతు వేదికలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్, ధర్మారం ఎంఆర్ఓ రజిత పరిశీలించారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా వైరల్ జ్వరాలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. వైరల్ ఫీవర్స్తో ప్రజలు భయభ్రాంతులకు గురై ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లకూడదని సూచించారు. ప్రజలు భయపడి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే అనవసరమైన పరీక్షలు చేసి రోగితో పాటు బంధువులను భయభ్రాంతులకు గురిచేసి డబ్బులు దండుకునే ప్రయత్నం చేస్తారని చెప్పారు. జిల్లా వైద్య శాఖ ద్వారా ప్రైవేట్ ఆసుపత్రులను సందర్శిస్తూనే ప్రభుత్వం నిర్ణయించిన ధరల ఆధారంగానే ప్రజలకు వైద్య సేవలను అందించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. పెద్దపల్లి జిల్లాలో ఇప్పటి వరకు డెబ్బైకి పైగా డెంగ్యూ కేసులు, రెండు చికెన్ గున్యా కేసులు నమోదైనట్లు వెల్లడించారు. డెంగ్యూ, చికెన్ గున్యాతో పాటు ఇతర వ్యాధులకు సంబంధించిన వ్యాధి నిర్ధారణ పరీక్షలను టీ డయాగ్నోస్టిక్ హబ్లో చేస్తామన్నారు. ప్రజలు తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వేడి ఆహారమే తీసుకుంటూ దోమలు కుట్టకుండా తగు జాగ్రత్తలు పాటించాలని కోరారు.
మీ అందరికీ తెలుసు, ఈ యొక్క జ్వరాలను ప్రతి ఒక్కరికి వస్తున్నాయి. మీరు ప్రైవేట్లో తీసుకోండి, గవర్నమెంట్లో తీసుకోండి, మీకు మూడు నాలుగు రోజులు అయితే ఇబ్బంది పెడుతుంది. అనవసరంగా ప్రైవేట్లోకి వెళ్ళి మీరు ఇబ్బంది పడకండి. వారు మిమ్మల్ని భయపెట్టించి అనవసరమైన పరీక్షలు చేసి బాగా వేలకు వేలు డబ్బులు గుంజే ప్రయత్నం చేస్తారు. దయచేసి ఇది గమనించండి. మేము ప్రైవేట్ వాళ్ళు కూడా టైం టు టైం మేము విజిట్ చేసి వాళ్ళని హెచ్చరిస్తున్నాము. డబ్బులు కూడా ప్రాపర్గా ఏదైతే టారిఫ్ బోర్డులో ఉందో దాని ప్రకారమే తీసుకోవాలని, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని కూడా చెప్తున్నాము. మన జిల్లాలో తీసుకుంటే ఇప్పటివరకు మనకు డెబ్బై పైగా డెంగ్యూ జ్వరాలు నమోదయ్యాయి. మలేరియా మన జిల్లాలో లేవు. చికెన్ గున్యా ఒక రెండు నమోదయ్యాయి. మేము ప్రతిదాన్ని కూడా ఇక్కడ మన కన్ఫర్మేషన్ టెస్ట్ కూడా మన టీ డయాగ్నోస్టిక్ హబ్లో చేస్తున్నాము. కూరగాయలను కూడా మనం కొనుక్కొని వచ్చినప్పుడు వాటిని శుభ్రంగా కడుక్కొని కోసి వండుకొని తినండి. తాజా పదార్థాలనే తినండి, నిన్నటి పదార్థాలను తినకండి. మన ఆహార పదార్థాల మీద కూడా ఎప్పటికప్పుడు మూతలు పెట్టుకోండి. ఇంట్లో ఈగలు పెరగకుండా చూసుకోండి. ముఖ్యంగా డెంగ్యూ దోమలు పగటిపూట కుడతాయి కనుక మనం బయటకు వెళ్ళినప్పుడు ఫుల్ షర్ట్లు, ప్యాంట్లు కానీ మొత్తం శరీరాన్ని కవర్ అయ్యేటట్టు బట్టలు వేసుకోండి.